నేను రాజేంద్ర డివిజన్ బొక్క ప్రభాకర్ రెడ్డి, డివిజన్ అధ్యక్షుని, కాంగ్రెస్ పార్టీ. కౌశిక్ రెడ్డి, నిన్న అన్న మాటలు నేను వెనుకకు తీసుకోవాలి ఎంబడే. నువ్వు పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుకుంటా పిచ్చి కూతలు, ట్రాపింగ్, హ్యాకింగ్ అనేది మీ పార్టీకి ఉన్న వారసత్వం రా నాయన. అది మీకు మీ పార్టీ అధ్యక్షుని అడుగురా, చెప్తాడు ట్రాపింగ్ ఎట్లా చేయాలి, హ్యాకింగ్ ఎట్లా చేయాలను. నువ్వు ఆడవాళ్ళ పరువు డస్టు పట్టించిరు కదా తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ల నుంచి. ఇంకా సరిపోతలేదురా, మాకెందుకు చూస్తుర్రా రంగు? నువ్వు ఇలాంటి హ్యాకింగ్, ట్రాపింగ్ అనేది బీఆర్ఎస్ కున్న అలవాటు. ఈ పిచ్చి కుక్క కౌశిక్ రెడ్డి గారు శవాల పేరు చెప్పుకొని ఎమ్మెల్యే పదవి తెచ్చుకొని ఈ రోజు ఇంకా రేవంత్ అన్న గురించి మాట్లాడుతుండంటే వీని తెలంగాణలో తరిమి తరిమి కొట్టాలి, టమాటాలతో కొట్టాలి కాంగ్రెస్ కార్యకర్తలందరూ కలిసి. ఇలాంటి ఒక ఎమ్మెల్యే తెలంగాణలో ఉండంటేనే దౌర్భాగ్య పరిస్థితి వచ్చింది. వీడు ఇలాంటి నీచుడు మన తెలంగాణలో ఒక ఎమ్మెల్యే పదవి శవాల పేరుతో తెచ్చుకున్న కౌశిక్ రెడ్డి పిచ్చుకుక్క రే, ఇప్పటికైనా ఖబర్దార్ గుర్తుంచుకో. మా రేవంత్ అన్న గురించి మాట్లాడాలంటే ఒకసారి ఆలోచించుకొని మాట్లాడు, ఇంకోసారి వెనక తీసుకోవాలి మాటలని ఎంబడే చెప్తున్నాము, హెచ్చరిస్తున్నాము. నీ మీద ఆల్రెడీ రాజేందర్ పిఎస్ లో ఒక కేసు నమోదు చేసినాము మేము, దాని మీద ఒక ఎఫ్ఐఆర్ తయారు చేసినాము.